Geethanjali నిన్నంతా ఈ మహిళ గురించే సోషల్ మీడియాలో రచ్చ జరిగింది. ఈమెకు సంబంధించిన వీడియోలే తెగ వైరల్ అయ్యాయి. ycp నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు ఆమె గురించి ఆవేదన వ్యక్తం చేస్తూ పోస్టులు పెట్టారు. అదే సమయంలో tdp సోషల్ మీడియా పైన, Pawan Kalyan party social media wing పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు, ఆగ్రహమూ వ్యక్తం చేశారు. మరోవైపు ఆమె మరణానికి మాకు ఏ సంబంధమూ లేదంటూ tdp janasena నేతలు రియాక్ట్ అవ్వడం కూడా మొదలుపెట్టారు. అంతేకాదు, జస్టిస్ ఫర్ గీతాంజలి అంటూ పోస్టులు పెడుతున్న ycp వాళ్ళు justice for YS Vivekananda Reddy అని హ్యాష్ ట్యాగ్స్ను కూడా వైరల్ చేసే దమ్ము ఉందా? ys viveka విషయంలో ఏ ఒక్కరు కూడా ఇలా స్పందించలేదేంటంటూ కౌంటర్లు కూడా ఇచ్చారు. ఆరోపణలు ప్రత్యారోపణలు ఎలా ఉన్నా ఈ గీతాంజలికి సంబంధించిన విషయం అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిన్న చర్చనీయాంశమైంది. అయితే ఈమె గురించి ప్రధాన మీడియా సంస్థలు ఎలా వార్తలను ఇచ్చాయి? Sakshi కానీ, Eenadu కానీ, Andhrajyothy కానీ ఏపీలోని ప్రధానంగా ఉన్న ఈ మీడియా సంస్థలు ఏమని వార్తలను రాసుకొచ్చాయి? ఏ మీడియా సంస్థ వెర్షన్ ఏంటి? Sakshiలో రాసిందేంటి? దానికి కౌంటర్గా Andhrajyothyలో ఇచ్చిన వెర్షన్ ఏంటి? Eenadu చెప్పిన నిజమేంటి? వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా Sakshi విషయానికి వద్దాం. వాస్తవానికి ప్రతిరోజు ఏపీ సీఎం jagan సభల గురించో, ఎన్నికల నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించిన వ్యూహాల గురించో బ్యానర్ ఐటెంలుగా Sakshiలో వార్తలు వస్తూ ఉంటాయి. అందులోనూ నిన్నటికి అంటే మార్చి 11వ తారీఖు నాటికి ycp ఆవిర్భవించి 13 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా ఓ ప్రత్యేక వ్యాసం కూడా Sakshiలో ఈ రోజు వచ్చింది. విశ్వసనీయతకు ప్రతీక, సవాళ్లనే సోపానాలుగా మలుచుకుని తిరుగులేని శక్తిగా ycp అంటూ ఓ ప్రత్యేక కథనాన్ని Sakshi ప్రచురించింది. వాస్తవానికి గీతాంజలి ఘటన కనుక లేకుంటే ఈ కథనమే బ్యానర్ ఐటమ్గా వచ్చి ఉండేది. కానీ గీతాంజలి ఉదంతమే ఈ రోజు Sakshi పేపర్లో బ్యానర్ ఐటమ్గా వచ్చింది. మొదటి పేజీలో మొదటి సగంలో ఓ చెల్లెమ్మను చంపేశారంటూ tdp janasena పార్టీలపై నేరుగానే Sakshi తన అక్షరాస్త్రాలను సంధించింది. ఆ వార్తలో అసలు ఏం రాశారు అన్నది ఒక్కసారి మీరే చూడండి. tdp janasena సోషల్ మీడియా మృగాల వికృత కీడ, ఓ చెల్లెమ్మను చంపేశారు. జగనన్న ఇంటి పట్టా ఇచ్చారని సంతోషంతో చెప్పడమే ఆమె నేరం. అమ్మ ఒడి, చేయూత, పింఛన్తో కుటుంబం బాగుపడిందనడమే తప్పయ్యింది. ఓ యూట్యూబ్ ఛానల్కు సంతోషంగా చెప్పిన తెనాలికి చెందిన గీతాంజలి సోషల్ మీడియా వేదికలపై వెంటాడి వేధించిన tdp janasena మోకలు ఆమెను దూషిస్తూ వేషభాషలను ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్, మనస్తాపంతో రైలు కింద పడి ఆత్మహత్యాయత్నం, ఆనక ఆసుపత్రిలో మృతి. సీఎం సూచనతో ఆ కుటుంబాన్ని పరామర్శించిన స్థానిక ఎమ్మెల్యే బాధితురాలి కుటుంబానికి అండగా నిలిచి ఇద్దరు కుమార్తెలను ఆదుకుంటామని భరోసా. ఇది మొదటి పేజీలో Sakshi ప్రముఖంగా పెట్టిన హెడ్డింగ్స్, డెక్కులు. అదే సమయంలో ఆమె గతంలో మాట్లాడిన మాటలు, ఆ వీడియోకు సోషల్ మీడియాలో వచ్చిన కామెంట్స్, అదే సమయంలో ఆమె మృతదేహం వద్ద ఇద్దరు కూతుళ్ళు దీనంగా చూస్తున్న ఫోటోను కలిపి మొదటి పేజీలోనే చాలా హృదయంగా ఆ వార్తను ప్రచురించింది. ఇక దీనికి కొనసాగింపుగా 10వ పేజీలోనూ ఈ వార్తను సగానికి సగం పేజీలో పరిచేసింది. ఆ వార్తలో అయితే tdp జనసేనలపై Sakshi విరుచుకుపడిందని చెప్పవచ్చు. ఆమె చేసిన తప్పల్లా తన సంతోషాన్ని దాచుకోలేకపోవటమే.
జగనన్న తన పేరిట ఇంటి పట్టా ఇచ్చారని, తన పిల్లల్ని చదివించుకోవడానికి అమ్మఒడి కూడా వస్తోందని పట్టలేని సంతోషంతో చెప్పిందామె. కళ్లలో మెరుపులతో పట్టలేని ఆనందంతో ఆమె చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. చంద్రబాబు, pawan kalyan సోషల్ మీడియా మూకలు దీన్ని జీర్ణించుకోలేకపోయాయి. వీధి కుక్కల్లా వెంటాడాయి. మారు పేర్లతో సంచరించే నీతి జాతి లేని ఈ ఆన్లైన్ మారీచులు తాము మనుషులమన్న సంగతే మరిచిపోయి ప్రతి వేదిక మీద ఆమెను నానా దుర్భాషలాడారు. తమ ఇళ్లలోనూ ఆడపిల్లలు ఉంటారని గ్రహింపలేని రీతిలో ఆ బీసీ మహిళ గీతాంజలిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. ఆమె వేషభాషలను ఎగతాళి చేస్తూ అసభ్యంగా దూషించారు. సమాజం సిగ్గుపడే కామెంట్లతో రంపపు కోత కోశారు. భరించలేని ఆ ఆడబిడ్డ మరణమే శరణ్యం అనుకుంది. రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. లోతుగా చూస్తే ఇది ఆత్మహత్య కాదు, TDP Janasena సోషల్ మీడియా మోకలు వెంటాడి వేటాడి చేసిన దారుణమైన హత్య అంటూ మంచి లీడ్ను Sakshi రాసుకొచ్చింది. ఆ తర్వాత అసలు ఏం జరిగింది, ఆమె ఏం చెప్పింది, సోషల్ మీడియాలో రాసిన బూతులేంటి, కామెంట్లు ఏమిటి అంటూ అరా పేజీ వరకు రాశారు. ఆ తర్వాత సోషల్ మీడియా వేధింపులకు బాధపడద్దు, ఫిర్యాదు చేయడానికి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి పోలీసుల నుంచి కూడా ఓ ప్రకటన కూడా ఉంది. ఇది Sakshiలో గీతాంజలి గురించి వచ్చిన వార్త. ఇక Andhrajyothyలో కూడా ఏమని రాశారు అన్నది ఓ లుక్కేద్దాం. వాస్తవానికి ఈ వార్తకు Andhrajyothy ఫస్ట్ పేజీ ప్రియారిటీ ఏమీ ఇవ్వలేదు. Sakshiలో ఈ వార్త మొదటి పేజీలో బ్యానర్ ఐటెంగా వస్తే Andhrajyothyలో మాత్రం 10వ పేజీలో ఓ సింగిల్ కాలం వార్తగా మారిపోయింది. కాకపోతే ఆంధ్రజ్యోతి వర్షన్ అంటూ ఈ వార్తలో ఏమీ లేదు. అసలు ఆంధ్రజ్యోతి ఏం రాసింది అన్నది ఓ లుక్కేద్దాం. వివాహిత దుర్మరణంపై రాజకీయ దుమారం. 4 రోజుల కిందట రైలు ఢీ, మరణం తర్వాత మొదలైన వివాదం. ట్రోలింగే కారణమన్న ycp social media, ఖండించిన తెలుగుదేశం పార్టీ. ఒక వివాహిత దుర్మరణం రాజకీయంగా దుమారం లేపింది. TDP మద్దతుదారుల ట్రోలింగ్ వల్లే ఆమె ఆత్మహత్య చేసుకుందని ycp సోషల్ మీడియా ఆరోపించగా, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని TDP పేర్కొంది. వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా తెనాలికి చెందిన జి గీతాంజలి అనే వివాహిత ఈ నెల 7వ తారీఖున తెనాలిలో రైలుకు ఎదురుగా వెళ్లి ఆత్మహత్యానికి పాల్పడింది. అప్పటి నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గీతాంజలి సోమవారం తెల్లవారుజామున మరణించారు. ఆ తర్వాతే అసలు వివాదం మొదలైంది. ఈ నెల 4వ తారీఖున గీతాంజలి తెనాలిలో ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇంటి పట్టా అందుకున్నారు. అదే సమయంలో ఓ స్థానిక ప్రైవేట్ ఛానల్ ఆమెను ఇంటర్వ్యూ చేసింది. ఇంటి పట్టా అందుకున్న గీతాంజలి తన సొంత ఇంటి కల నెరవేరిందని ఆనందంగా తెలిపారు. 5 ఏళ్లు అమ్మఒడి అందుకున్నానని, ఒక సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్ చేశానని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే తమ కుటుంబానికి సన్నిహితుడని, తమ ఇంట్లో జరిగిన వేడుకలకు హాజరయ్యారని తెలిపారు. చంద్రబాబు, లోకేష్, పవన్, షర్మిల తదితరులకు సంబంధించిన ప్రశ్నలకు స్పందిస్తూ జగన్కే తన మద్దతు అని చెప్పారు. దీనిని ycp సోషల్ మీడియా తన ప్రచారం కోసం వాడుకుంది. దీనిపై కొందరు స్పందిస్తూ అమ్మఒడి ఇచ్చిందే 4 ఏళ్లైతే 5 ఏళ్లు ఎలా తీసుకున్నారు, జగనన్న ఏమిటిది వంటి కామెంట్లు పెట్టారు. దీనివల్లే ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టు ycp సోషల్ మీడియా ప్రచారం మొదలుపెట్టిందంటూ వార్తలు రాసి దానికి కొనసాగింపుగా TDP లీడర్ల కామెంట్లను కూడా వార్తలో ఇచ్చారు. ycp Paytm batch fake ప్రచారాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని TDP కోరింది. jagan సిద్ధం సభ అటర్ఫ్లాప్ కావడంతో జనం దృష్టిని మరల్చడానికి ఫేక్ ప్రచారానికి దిగిందని TDP మండిపడింది. గీతాంజలి మరణానికి TDP కారణమంటూ నారా లోకేష్ పేరు మీద ఎక్స్లో ఫేక్ పోస్టులు సృష్టించి దుష్ప్రచారం చేసిందని, వీటిని నమ్మవద్దని ప్రజలను కోరింది. సోషల్ మీడియాలో గీతాంజలిని నేరుగా నిందించడం, పరుష పదజాలంతో దూషించడం జరగలేదని తెలిపింది. దీనిపై janasena PSC chairman Manohar కూడా స్పందించారు. గీతాంజలి మరణం బాధాకరమని తెలిపారు అంటూ ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది. ఈ వార్తలో ఆంధ్రజ్యోతి పత్రిక వాయిస్ ఎక్కడా లేదు. అంటే అసలు వాస్తవం ఇది అంటూ ఆంధ్రజ్యోతి ఏమీ రీసెర్చ్ చేసి పరిశోధన చేసి రాసిన వార్త ఏమీ కాదనమాట. తెనాలిలో ఓ ఘటన జరిగింది. గీతాంజలి అనే ఆమె చనిపోయింది. 4 రోజుల క్రితమే ఆసుపత్రిలో చేర్చారు. ఆ తర్వాత నిన్న ఆమె మరణించింది. అయితే ఈ ఘటనకు టీడీపీ సోషల్ మీడియా ట్రోలింగ్సే కారణమని YCP సోషల్ మీడియా ప్లస్ ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ టీడీపీ నేతలు మాత్రం దీన్ని ఖండిస్తున్నారు అంటూ ఓ సాధారణ వార్తలాగా ఆంధ్రజ్యోతి ఈ ఘటనను ప్రచురించింది. ఈ వార్తలో టీడీపీ నేతల వాయిస్ ఉంది తప్పితే ఆంధ్రజ్యోతి వాయిస్ ఎక్కడా లేదు. అయితే Eenadu మాత్రం అందుకు పూర్తి భిన్నంగా వివరించింది. అసలు Eenaduలో ఈ వార్త ఎక్కడ వచ్చిందా అని మెయిన్ పేపర్ అంతా చూస్తే ఎక్కడా కనిపించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కనిపించేలా ఈ వార్తను Eenadu పేపర్లో ప్రచురించలేదు. కేవలం గుంటూరు జిల్లాలో మాత్రమే కనిపించేలా ఈ వార్తను Eenadu పబ్లిష్ చేసింది. గుంటూరు జిల్లా పేజీల్లో రెండో పేజీలో ఓ చిన్న వార్తగా Eenadu ఈ వార్తను ప్రచురించింది. అది కూడా సింపుల్గా తేల్చేసింది. కాకపోతే కాస్తో కూస్తో నయం ఏమిటంటే సోషల్ మీడియాలో వేధింపుల వల్లే గీతాంజలి మరణించింది అంటూ Eenadu నేరుగా పబ్లిష్ చేసింది. ఇదే విషయాన్ని Sakshi మెయిన్ పేజీలో బ్యానర్ ఐటమ్గా పెట్టింది. అలాగే 10వ పేజీలో ఓ సగం పేజీని కేటాయిస్తూ వార్తను రాసుకొచ్చింది. అదే Eenadu మాత్రం ఓ జిల్లా పేజీలో అతి చిన్న వార్తగా పబ్లిష్ చేసింది. అసలు Eenadu ఏం రాసుకొచ్చింది అన్నది కూడా చూద్దాం. సామాజిక మాధ్యమాల్లో వేధింపులు, వివాహిత బలవన్మరణం. సామాజిక మాధ్యమాల్లో కొందరు వేధించడంతో వివాహిత బలవన్మరణానికి పాల్పడిన ఘటన గుంటూరు జిల్లా తెనాలిలో చోటు చేసుకుంది. ఈ నెల 7వ తారీఖున తెనాలిలో ఇస్లాంపేటకు చెందిన గీతాంజలి స్థానిక రైల్వే స్టేషన్ శివారులో ఆత్మహత్యకు ప్రయత్నించింది. ఆ క్రమంలోనే ఆమెను రైలు ఢీకొనడంతో గాయపడి అపస్మారక స్థితికి చేరుకుంది. ఆమెను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ రోజు నుంచి కోమాలో ఉన్న ఆమె మృతి చెందినట్టు రైల్వే పోలీసులు సోమవారం తెలిపారు. ఆమె భర్త బంగారం పని చేస్తారు. దంపతులకు 8, 5 ఏళ్ల వయసు ఉన్న ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. తన భార్యను సామాజిక మాధ్యమాల వేదికగా కొందరు వేధించారని, ఆమె చరవాణికి సందేశాలు కూడా పంపించారని, దాంతో ఆమె మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడినట్టు ఆమె భర్త ఫిర్యాదు చేశారని దర్యాప్తు చేస్తున్నామని రైల్వే పోలీసులు వెల్లడించారు. ఇది Eenaduలో ప్రచురించిన వార్త. ఈ వార్తలో నేరుగా హెడ్డింగ్లోనే Eenadu తన వాయిస్ని చెప్పేసింది. సోషల్ మీడియా వేధింపుల వల్లే గీతాంజలి చనిపోయిందంటూ తేల్చేసింది. ఆంధ్రజ్యోతి పత్రిక ఏమో YCP వర్సెస్ TDP నేతల మధ్య ఆరోపణ గురించి వార్తగా ఇస్తే, Eenadeమో వేధింపుల వల్లే చనిపోయిందని క్లారిటీగా క్లియర్గా చెప్పేసింది. కాకపోతే ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో ఈ వార్తకు ప్రాధాన్యం కల్పిస్తూ కాస్త పెద్దగానే ఈ వార్తను ఇస్తే, Eenadu మాత్రం కేవలం జిల్లా పేపర్లో మాత్రమే కనిపించేలా ఈ వార్తను ప్రచురించింది. ఇది గీతాంజలి ఉదంతంపై ఈ మూడు పత్రికలు ఏం రాస్తాయి అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.